తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ముఖ్యంగా RRR రోడ్లు, హైదరాబాద్ ప్రాంతీయ రింగ్ రోడ్ RRR పొడవు పెరిగిందనమాట. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, RRRకి సంబంధించి మనకి ఈ విధంగా వీటిని అయితే పెంచడం అయితే జరిగింది. ఇక్కడైతే పెంచారనమాట. సో ఇక్కడ భువనగిరి ఈ రూట్లో అయితే పెరగడం అయితే జరిగింది. RRRకి సంబంధించి ముఖ్యంగా పొడవు పెరిగింది. ఉత్తర భాగంలో 2.95 కిలోమీటర్ల మేర పెంచాలని తాజాగా నిర్ణయించారు. రెండు భాగాలుగా RRR నిర్మించాలని ప్రతిపాదించిన విషయం అందరికీ తెలిసిందే. ఉత్తర భాగానికి ఇప్పటికే జాతీయ రహదారి హోదా కూడా లభించింది. దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారైన అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. ఆ తర్వాత జాతీయ రహదారి హోదా కూడా ఇచ్చి నెంబర్ కేటాయిస్తారు. ఉత్తర భాగాన్ని సంగారెడ్డి, నర్సాపూర్, తుఫ్రాన్, గజ్వెల్, జగదేష్పూర్, భువనగిరి, చౌటుప్పల్ మీదుగా నిర్మించనున్నారు. లోక్సభ రాష్ట్ర శాసనమండలి ఉప ఎన్నికల కోడ్ ఇటీవల ముగియడంతో రెవెన్యూ శాఖ భూసేకరణపై దృష్టి సారించింది. అయితే మొత్తం మీద చూసుకుంటే 4-5 నెలల్లో భూసేకరణ ప్రక్రియ కొలికైతే వస్తుందని అధికారులు చెప్తున్నారు. దక్షిణ భాగాన్ని చౌటుప్పల్, అమన్గఢ్, షాద్నగర్, చేవెళ్ల, సంగారెడ్డి మీదుగా రహదారి నిర్మించాల్సి ఉంటుంది. ఉత్తర భాగం నిర్మాణ ప్రక్రియ కొలిక్కి వచ్చాక దక్షిణ భాగంపై దృష్టి పెడతారు. మొత్తంగా 10.28 కిలోమీటర్ల మేర అయితే పెరుగుదల అయితే కనిపించిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తొందరలోనే అలైన్మెంట్లు అయితే పూర్తి చేసి రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే మనకి RRR రోడ్లు అయితే ఉన్నాయో వీటిని అయితే పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.